ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడాలని ఏపీ జేఏసీ కృష్ణా జిల్లా శాఖ చైర్మన్ ఉల్లికృష్ణ డిమాండ్ చేశారు. జేఏసీ పిలుపు మేరకు జిల్లా కలెక్టరేట్ ధర్నా చౌక్ నందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై మండిపడ్డారు. సమస్యల పరిష్కారంలో రాజీ లేని పోరాటం చేస్తామని జేఏసీ జిల్లా చైర్మన్ ఉల్లికృష్ణ మీడియాతో మాట్లాడుతూ అన్నారు.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. 30% అయ్యారు వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే డిఏ ఓపీఎస్ లోకి మార్చాలి. 2004 సెప్టెంబర్ 9 సెప్టెంబర్ 2004 ముందు సిపిఎస్ ఉద్యోగులందరినీ కూడా
ఓపీఎస్ లో మార్చాలి. ఓపీఎస్ లో మార్చాలి.
కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే ఏపీ జేఏసీ
జిందాబాద్.
Thank you sir. రాష్ట్ర కార్యదర్శి.
రాష్ట్ర ఏపీజేఏసీ పిలుపు మేరకు ఈరోజు మచిలీపట్నం కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్లో ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్యమైన డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వం మేము కోరేది, మరి ఏదైతే పిఆర్సీకి కమిషన్ వేసి 7 నెలలు జరిగినా ఇంతవరకు ఆయన ఒక్కసారి కూడా కూర్చోలేదో దానివల్ల జరిగే జాప్యాన్ని సవరించుకుంటూ 30% ఐఆర్ ప్రకటించాలని కోరాం. అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని నోటిఫికేషన్ వచ్చేలోపే రెగ్యులరైజ్ చేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. మరి ఏదైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఉన్న పాపానికి ప్రభుత్వ పథకాల దేనికి కూడా వాళ్ళు అర్హత లేకుండా పోయారు. వారికి ఆ పథకాలను వర్తింపజేయాలని, అలాగే వాళ్ళ జీతాలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అడిషనల్ క్వాంటా ఆఫ్ పెన్షన్ గతంలో 10, 15గా ఉండగా ఈ ప్రభుత్వం వచ్చి దాన్ని 7, 12గా మార్చింది. మరి ఎక్కడైనా పెంచుతారు కానీ తగ్గించడం ఇదే మొట్టమొదటిసారి చూస్తున్నాం. అలాగే 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకి రావాల్సిన బకాయిలు పెండింగ్ ఉన్నాయి. దాంట్లో దాదాపుగా ఒక 7,000 నుంచి 8,000 కోట్ల రూపాయలు మేము దాచుకున్న డబ్బులే ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అలాగే 7,500 కోట్లు మా దగ్గర రికవరీ చేసిన సొమ్ము కట్టకుండా ప్రభుత్వం సిపిఎస్కి జమ చేయకుండా అలా పెట్టు కూర్చుంది. ఇవన్నీ కూడా ఈ 30,000 కోట్ల రూపాయలు కూడా మాకు మా అకౌంట్స్ జమ చేయాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అవసరమైతే ఉద్యమాన్ని మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు 27వ తారీఖున, ఈ నెల 27వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమం కూడా చేపట్టాలని నిర్ణయించాం.
ఇవాళ ఏపీజేఏసీ పిలుపు మేరకు కృష్ణా జిల్లాలో జరుగుతున్న ధర్నా కార్యక్రమానికి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికులు అనే దానికి అందరికీ కూడా టోటల్గా 30,000 కోట్ల రూపాయల బకాయిలు పడి ఉంది. ఈ 30,000 కోట్ల రూపాయల బకాయిలు వెంటనే చెల్లించవలసిందిగా మరి కోరుతుంటే ఈ మార్చి నెలాఖరికి 5,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పడం అంటే ఎంత మరి శోచనీయం. కనుక భవిష్యత్తులో మరి అనేకమైనటువంటి అవసరాల కొరకు ఉద్యోగ ఉపాధ్యాయులు పిఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్స్ అనే వాటిని పెట్టుకున్నప్పుడు కూడా నేటికి 3 సంవత్సరాలుగా వస్తున్నా కానీ ఎవరికి కూడా రిలీవ్ చేయని పరిస్థితి అనేది ఉంది. ఉద్యోగ అవసరాలు కానివ్వండి, లేదా పిల్లల యొక్క వివాహాల కోసం, ఆరోగ్యం కోసం కానీ పెట్టినట్టు మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కష్టమైన సాధ్యం అవుతుంది. మరి అదే రకంగా పిఆర్సీ 11వ పిఆర్సీ బకాయిలు 8,000 కోట్ల రూపాయలు చెల్లించవలసి ఉంది. కానీ మళ్ళీ అప్పుడు 12వ పిఆర్సీ 1/7/2003 నుంచి స్టార్ట్ అవుతుంది. మరి దీనికి నిమిత్తం 30% ఐఆర్ని ప్రకటించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కానీ 30% ఐఆర్ని కూడా డిమాండ్ చేసిన మరి ఇవ్వని పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదే రకంగా శాశ్వత ధోరణి కనుక ఇంకా ఉపయోగిస్తే మరి రాబోయే కాలంలో మాకు ఉద్యమం మరింత జటిలమయ్యి రేపు 27వ తారీఖు చలో విజయవాడ కార్యక్రమాన్ని మరొక బీఆర్టీఎస్ రోడ్డు కింద జయప్రదం చేయాలనేసి అందరినీ కోరుకుంటూ.